ఇంటిని అశుభ్రంగా ఉంచడం. ఇంటి ప్రవేశద్వారం వద్ద, వంటగది, పూజా మందిరం అశుభ్రంగా ఉంచకూడదు. ఉంటే లక్ష్మీ స్థిరత్వం ఉండదని నమ్మకం. ముఖ్యంగా సాయంకాలం సమయంలో ఊడివేయడం చేయకూడదని అంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవడం శ్రేయస్కరం. ఆలస్యంగా లేవడం ఆలస్యాన్ని పెంచి సంపద ప్రవాహాన్ని తగ్గిస్తుందని భావిస్తారు. ఇంట్లో శాంతి సమృద్ధుల కోసం సాయంత్రం వేయబడే దీపం స్వయంగా ఆరిపోవడం అశుభంగా భావిస్తారు. ఇంట్లో నిరంతరం గొడవలు, నెగిటివ్ మాటలు, నింద, దూషణాలు వాతావరణం లక్ష్మీదేవి స్థిరంగా ఉండనివ్వదని నమ్మకం. డబ్బులు చెల్లాచెదురుగా పెట్టడం, పర్సు లాకర్లో అశుభ్రత, వ్యవస్థ లేకపోవడం ఆర్థిక నష్టాన్ని తెలుస్తుంది పండితులు చెబుతున్నారు. రాత్రిపూట చెత్త, ముఖ్యంగా వంటగది చెత్తను ఇంటిలోనే ఉంచడాన్ని అశుభంగా భావిస్తారు. ఇవి నిస్పృహ, అశుభ శక్తులను సూచిస్తాయని నమ్మకం. ఇంటి ఆవరణలో ఎండిపోయిన ఆకులు, గడ్డి పేరుకుపోవడం మంచిది కాదు. ఉదయం లేవగానే దుప్పట్లు, దిండు చెదురు చెదురుగా ఉండడం ఆలస్యాన్ని సూచిస్తుంది. రాత్రి పాత్రలు అలా వదిలేస్తే అగ్నిలక్ష్మి అనుకూలంగా ఉండవని పెద్దలు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెప్పులు చెల్లాచెదురుగా ఉంచకూడదు. పూజా స్థలంలో అశుభ్రం, పాత్ర, పువ్వులు, విరిగిన విగ్రహాలు ఉంచడం నివారించాలి.